Welcome back to our YouTube channel Shiva angel life. Welcome guys. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే కొంచెం చూసారు కదా గోల్కొండ గోల్కొండ వచ్చాము. లోపలికి వెళ్ళాక చూపెడతాం మీకు, ఓకేనా గైస్? వీడియో కంటిన్యూ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? టికెట్ కౌంటర్ అయితే మనకు అదే అక్కడ వచ్చేసి అయితే టికెట్ కౌంటర్, ఓకేనా గైస్? చాలా వచ్చే ఇదే గోల్కొండ అంటారు, మీకు తెలుసు తెలియదో నేను గైస్. దీని గేట్ అంటారు
టికెట్ వెళ్ళే మామూలు
అయితే లోపల నుంచేనా? ఇప్పుడైతే మనం లోపలికే తెచ్చుకున్నాం. ఏదో లేపుతారు ఇక్కడ, అక్కడ చూపెట్టారు సార్ గైస్. అట్లా లేపాలంట, మన ఒక్కరికే కాదు మన బాడీకి, ఓకేనా? ఒకసారి రేపు ట్రై చేద్దాం మనం, చూద్దాం
లోపల లేపాను
గైస్. చూడండి, మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం.
దానికి డబల్ తీసుకో.
నన్నైతే కష్టపడుతున్నాను, మనం కూడా కొంచెం కష్టపడాలి.
ఏ
మస్తు బాధ
మన వీడియో మన యూట్యూబర్ మన యూట్యూబర్ ట్రై చేస్తాడు. నీ శివ బ్లాగ్స్ లో నిలిచిపోవాలా?
అసలు అయితే
రావట్లేదే.
వెయిట్ చాలా ఉంది అది. ఏ లేస్తలేదురా, మస్తు బరువు ఉంది.
ఇప్పుడు శివన లేపుతాడు చూడండి.
ఇటు వాటి ఒకసారి గైస్, జిమ్ బాడికి లేస్తలేదంటే వాళ్ళకి వెళ్ళాలి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు.
లేవదురా బాను.
అస్సలు కాదు అది గైస్, మనతోటి కాదు అస్సలు చేయొద్దు, ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఒక లైక్ వేసుకోండి. ఓకే, అయితే ముందుకెళ్దాం మనం, వెళ్ళి చూద్దాం. ఓకే వస్తున్నట్టు చూద్దాం గైస్. పైకి అయితే వెళ్ళి అపోలో ఒక లైక్ వేసుకొని ఒక కామెంట్ చేయండి గైస్. ఇవైతే అప్పటి గుహలు, వీళ్ళు ఏం చేసారో మనకు తెలియదు, మనకు అంత ఐడియా కూడా లేదు.
నాన్న ఇలా పూలాలు ఎక్కుదామన్నా
అక్కడ ఫోటోషూట్స్ బాగుంటాయి.
ఎటా అట దా మరి అటు వెళ్దాం
నేను చెప్తే వింటారా మీరు? శివ బ్లాకర్ స్మైలీ అండి బ్రో.
గైస్. మనం చూసుకుంటున్నట్టయితే ఇదే గోల్కొండ. ఓకే, ఇటు వచ్చేసి ఇటు చూపెట్టి ఒకసారి ఇటు కదా మొత్తం కవర్ చేయ ఒకసారి ఆ నుంచి అటు మొత్తం. ఓకే గైస్, చూసుకుంటున్నారు కదా, ఇదే మనం గోల్కొండ అయితే ఇంకా పైకి ఎక్కలేము మనం. పైకి ఎక్కినాక మీకు మొత్తం చూపెడతాం. పొద్దున వస్తుంది. ఏమో చెప్తున్నాడు అబ్బాయి, ఏమైంది? Hi friends,
Life is very short, Nanba. Always be happy.
పొద్దున వస్తుందంట గైస్, పొద్దుగాల రండి, మార్నింగ్ రండి, దగ్గర రా అంటే దూరంలో గైస్.
పొద్దున్న వస్తే
ఓకే, అటైతే ఒకటి వచ్చి చూసుకుంటే మన గ్రహాంతవాసులు ఇక్కడ అయితే ఉన్నారు.
ఆయన
మన కూడా వచ్చాడు గ్రహాంతవాసు.
అది ఆయన
గైస్ ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం, పైకి వెళ్ళి మీకు చూపెడతాం, ఓకేనా గైస్? అంతవరకు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇక్కడ లిఫ్ట్ ఉంటే బాగుండేది, రేపు ఎక్కుతా మాట్లాడదాం.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఆడున్నారు, మాట్లాడదాం దా. మాధురి సినిమా దుంకి చెప్తాను హీరోయిన్.
ఇది మగధీర కాదు కానీ ఇది ఒక బావి, బావి లాంటిది. ఓకే, ఇలా చూసుకుంటే వాటర్ ఉన్నాయి కొన్ని.
ఇలా మహారాణులు స్నానం చేసేటోళ్ళు అంట.
ఓకే, ఇక్కడ ఏమో చెప్తున్నాడు వన్ ఫోకస్. ఏమైందిరా?
మహారాణి స్నానం చేసేది ఈడ. మా శివన్న చెప్తాడు ఇప్పుడు మిగతాదంతా. నాకు కొద్దిగా స్నానాలు చేసే
ఏమో వాళ్ళ మహారాణి ఈడికి వచ్చి స్నానం చేస్తుందంట.
అంటే పోయిన జన్మలో వీడు మగధీర అని వాని ఫీలింగ్,
నా ఫీలింగ్ నేనే, ఫీలింగ్ కాదు నేనే.
వాడేనంట మగధీర పోయిన జన్మలో. ఇప్పుడు అంత ఇటుకు వచ్చినాక గుర్తొస్తుందంట, అంత ఇటుకు వచ్చినాక గుర్తొస్తుందంట.
నిన్ను పొందేటందుకు పుట్టానే గుమ్మా, నువ్వు అందకపోతే వృధా ఈ జన్మ. నిన్ను పొందేటందుకు పుట్టానే.
నా పట్టపు యువరాణి ఎక్కడుంది
కొండ ఏమది శ్రీరామదాసు, రైట్? శ్రీరామదాసు మూవీలో ఇటే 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 షూట్ చేసి
చెప్తాను కన్నా ఏదైనా ఉండాలి.
అవురా, ఇటేనంట ఇక్కడనే గైస్. ఇదే అనుకుంటున్నాను అంటే నాకు తెలియదు, ఇక్కడ వచ్చినాక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఓకేనా? ఇదే అనుకుంటా శ్రీరామదాసు మూవీలో ఇక్కడనే షూట్ చేసి. ఓకే
అన్న దీన్ని ఎప్పుడైనా ఒక వీడియో.
గైస్, అక్కడ చూపెట్టాను అది చూపెట్టి
మోడల్ కావాలంటే మజా కానే పోరి.
వెళ్దాం గైస్. వచ్చినాం పైకి అయితే మనం పైకి వెళ్ళి చూపెడదాం. ఓకే గైస్, వచ్చేయండి పైకి మనం. నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Shiva angel life YouTube channel like, share, do subscribe. మన నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.